ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నా నేత్రాలను చూస్తూ రామయ్య తండ్రిని కానీ ఆంజనేయుని కానీ తాకమ్మా. గురువారం రోజున పెద్ద శుభవార్త వింటావు. నీ కల నెరవేరబోతుంది తల్లి. నా మీద నమ్మకం ఉంటే నేను చెప్పేది విను తల్లి అని అయితే మన బాబాగారు మన అందరి కోసం చక్కటి సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, తమ్మునేలు చూశారు కదా, మీరైతే రాముణ్ణి కానీ ఆంజనేయ స్వామిని కానీ తాకండి. బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదా, అక్క సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదా. మాకు ఈ గురువుగారు ఎప్పటి నుంచో తెలుసండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సీతారామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి, ఉన్నది ఉన్నట్లు చెప్తారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9989794560. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, ఇలా మీకు ఎటువంటి సమస్య ఉన్నా ఆ సమస్యకు తగిన పూజలు చేసి గురువుగారు చిటికలో పరిష్కారం చూపిస్తారండి. మేము కూడా ఈ గురువుగారికి చూపించుకున్నాక చిన్న చిన్న సమస్యలు అనేవి తొలగిపోయాయి ఫ్రెండ్స్. కాబట్టి ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి, నమ్మకంతో కాల్ చేయండి. నమ్మితే కనుక అంతా మంచి జరుగుతుంది. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా అయితే రామదేవుని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెబుతున్నారండి. తల్లి, నీ కష్టాలకు కన్నీళ్లకు ముగింపు కాలం వచ్చేసిందమ్మా. ఇది కనిపించిన వెంటనే వినమ్మా. ఈరోజు నిన్ను మాత్రమే ఎంచుకున్నాను తల్లి. ఎన్నో రోజుల నుంచి నువ్వు చాలా బాధపడుతున్నావు, చాలా కష్టపడుతున్నావు. ఇక ఆలోచించవలసిన అవసరమే లేదమ్మా. ఇక మీదట ఎప్పుడూ కూడా దేనికోసం నువ్వు ఆలోచించవలసిన అవసరం లేదు. నీ జీవితంలో నువ్వు అనుకున్న లక్ష్యానికి అతి త్వరలోనే చేరబోతున్నావు. నీ కష్టాలకి ముగింపు పలకబోతున్నావమ్మా. ఈ రోజుతో నీ కష్టాలకి ముగింపు వచ్చేసింది తల్లి. నీకు నేను చెబుతూనే ఉన్నాను కదమ్మా, ఎలాంటి పరిస్థితుల్లోనూ నువ్వు భయపడవద్దు అని నేను చెప్తూనే ఉన్నాను. నీ పరిస్థితులన్నీ, నీ కష్టాలన్నీ, నీ సమస్యలన్నీ నా చేతుల్లోకి తీసేసుకున్నాను. ఇక నా ఆజ్ఞ లేకుండా ఏదీ కూడా జరగదు. నా మాట సత్యం, అబద్ధం కాదు అని నువ్వు నమ్ముతున్నావు కదమ్మా. నీ నమ్మకమే నిన్ను ఈ కష్టం నుండి బయటపడేలా చేస్తుంది. ఎలాంటి పరిస్థితుల్లోనైనా నా బాబా తండ్రి నన్ను కాపాడుతాడు అని అనుకుంటున్నావు కదా తల్లి.
అలా నా మీద ఎంతో నమ్మకం పెంచుకున్న నిన్ను వదులుకుంటానా తల్లి? ఎప్పుడూ నీ చెయ్యి వదిలిపెట్టను. నన్ను వెతుక్కుంటూ అక్కడా ఇక్కడా తిరగవలసిన అవసరం లేదు. నేను ఈరోజు నిన్నే వెతుక్కుంటూ నీ వద్దకు వచ్చాను. నీకు ఏది చెయ్యాలో, ఏది అందివ్వాలో అందే సమయం వచ్చింది. స్వయంగా నేనే ప్రతిదీ కూడా నీకు చేరవేస్తాను. ఇక నుంచి నువ్వు ప్రశాంతంగా సంతోషంగా ఉండు. కర్మ దోషాలన్నీ, నీ పాప దోషాలన్నీ తొలగిపోతాయి. నా దగ్గర ఉన్న ఖజానా తలుపులు నీ కోసం తెరిచే ఉంచాను. ఏది నీ దగ్గరికి చేరాలో అది తప్పకుండా నీ దగ్గరికి చేరుస్తాను. నీ కళ్ళకు కనపడకుండా నిన్ను కాపాడే నీ తండ్రి రాబోయే కాలంలో పూర్తిగా నన్ను తెలుసుకుని బాబా వద్దకు రావాలి. నువ్వు ఎంతో సంతోషపడతావమ్మా నా వద్దకి రావటానికి. నీకు కావలసిన దానికన్నా ఎక్కువే ఇస్తున్నాను. అప్పుడు నీకు ఏమి చెయ్యాలో తెలియక నా కళ్ళల్లోకి ఆనందంగా చూస్తూ ఆనంద కన్నీరు కారుస్తావు తల్లి. నేను కూడా నీ కళ్ళల్లో ఆనందం చూడాలి అని ఎంతో ఎదురు చూస్తున్నాను. నీ ఇంట నేను నీ ఇంట్లో కొలువున్నంత కాలం, నీ ఇంట నా నామస్మరణం వినిపించినంత కాలం, నాకు నా తండ్రి ఉన్నాడు అని నాపై నమ్మకం ఉంచినంత కాలం కూడా నీకు ఎలాంటి దిగులు కానీ భయం కానీ ఇవేమీ నీకు అవసరం లేదు తల్లి. నీకు కావలసిన విజయాలు, సంతోషాలు సమస్తము నీకు అందిస్తూనే ఉంటాను. ఇక నీ మనసులో ఉన్న అనుమానాన్ని తీసివేసేయి. ఏమి జరుగుతున్నా, ఎలా జరుగుతున్నా, నేను అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుందా లేదా, నా తండ్రి ఇస్తాడా లేదా అనే అనుమానాలు నీ మనసు నుండి తుడిచిపెట్టేసే తల్లి. బిడ్డ, నేను చెప్పబోయే సంతోషకరమైన మాట ఈ మంగళవారం రోజున నీకు మంగళకరంగా మారబోతుంది. ఎందుకంటే ఈ రోజు నుంచి నీకు సకలం శుభాలే కలుగుతాయి. నీ ఎదురు చూపులు ఫలించాయమ్మా. నువ్వు కోరుకున్నవన్నీ నీ కళ్ళ ముందే ఉంచుతాను. అవన్నీ కూడా నీ సొంతమవుతాయి తల్లి. ఎప్పటి నుంచో నువ్వు కోరుకున్నది లభించటం వలన నీకు ఈ రోజు ప్రత్యేకంగా గుర్తుండిపోతుంది. ఇకపై నువ్వు ఏది ముట్టుకున్నా బంగారం అవుతుంది తల్లి. నువ్వు ఏ పని తలపెట్టినా అందులో లాభాలే వస్తాయి బిడ్డ. నీ చుట్టూ శుభకరమైన కవచం ఏర్పాటు చేశాను తల్లి. నీ చేతికి అదృష్టం అనే ఆభరణం వేశాను తల్లి. కనుక నువ్వు చేపట్టిన ఏ పనైనా సరే విశేషమైన విజయం సాధించి నిన్ను నీ కుటుంబాన్ని సంతోషంగా జీవించేలా చేస్తాను తల్లి. నీకు ఎప్పుడూ నా ఆశీస్సులు ఉంటాయి. నువ్వు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో నీ కుటుంబంతో గడపాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నానమ్మా. రామయ్య తండ్రిని తాకావు కదమ్మా, ప్రతిరోజు రామదేవుని కథ చదువుకో తల్లి. కనీసం ఒక్కసారైనా రోజుకి వినమ్మా. దేవుని కథ చదువుకున్న వారికి, విన్నవారికి సకల సౌభాగ్యాలు కలుగుతాయని స్వయంగా నారద మహర్షి వారే చెప్పారమ్మా. కాబట్టి ప్రతిరోజు కూడా రామదేవుని కథ చదువుకో తల్లి. నీ ఇంట్లో సిరి సంపదలు కలిగి నీ కుటుంబంతో కలిసి సంతోషంగా ఉంటావు అని అయితే మన బాబా గారు రామయ్య తండ్రిని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు ఆంజనేయ స్వామి తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా అంటున్నారు. తండ్రి సాయినాథ, నా జీవితానికి సకలం నువ్వే, సర్వం నువ్వే, ఆది నువ్వే, అంతం నువ్వే, విద్యాబుద్ధులు నువ్వే, వివేకం నువ్వే. ఈ జీవిత ప్రయాణంలో నేను చేసేటటువంటి యుద్ధానికి విలయము నువ్వే, ప్రళయము నువ్వే, శాంతము నువ్వే, నా సర్వగుణాలకి అధిపతివి నువ్వే తండ్రి. నువ్వు పోసినటువంటి ఈ ప్రాణం నిన్ను ప్రాణంగా పూజిస్తూ ఉంటే ఎందుకు పలకటం లేదు సాయి తండ్రి? నాకు జరిగినటువంటి ప్రతి అవమానాన్ని దిగమింగుకుని నేను ఎంతో చక్కగా నాకు నేను ధైర్యం చెప్పుకుని ముందుకు నడుస్తూ ఉన్నాను. కలిసి రానటువంటి ఈ జీవితం ప్రతి అవమానానికి గురయ్యే విధంగా నేను ఎంత దుఃఖిస్తూ ఉన్నానో నీకు కూడా తెలుసు కదా తండ్రి. అయితే మీరు తప్పకుండా సమాధానం చెప్పండి. కరుణాసాగర సాయి తండ్రి, మీరు ప్రతిరోజు కూడా నా బాధలు సమస్యలు చూస్తూనే నా ప్రార్థనలు కూడా ఆలకిస్తూనే ఉంటున్నారు. కానీ ఎందుకని నాకు ఈ విధమైనటువంటి ప్రశ్నార్థకమైన జీవితాన్ని ఇచ్చావు తండ్రి అని ఎంతగానో నీలో నువ్వే కుమిలిపోతున్నావు కదా తల్లి. చూడు బిడ్డ, ఈ సమస్యల నుంచి నువ్వు ఎక్కడికి కూడా పారిపోవలసిన అవసరం లేదు. నేను నీకు తోడుగా ఉన్నంతకాలం నీకు ఎలాంటి ప్రమాదం ఉండదు అని చెబుతూనే ఉన్నాను కదా. భగవంతుడు కార్యం అనుకుంటున్నది ప్రతి ఒక్కటి కూడా నీ బాబాపై భారం వేసి చూడు. ఎన్నోసార్లు నీకు చెబుతూనే ఉంటున్నాను కదమ్మా. కొన్ని ఆలోచనలతో ఎందుకు సతమతమవుతూ ఉంటున్నావు? అధికమైన భయాందోళనలతో ఎక్కువగా నిరాశపరుచుకుంటూ వెళుతున్నావు. లోపల ఎంత దుఃఖిస్తున్నావో నాకు తెలియదు అని అనుకుంటున్నావా? బిడ్డ, నువ్వు ఎవరెవరి దగ్గరైనా దాయవచ్చేమో కానీ నీ సాయి తండ్రి దగ్గర మాత్రం ఏమీ దాయలేవమ్మా. నీకు ఎలాంటి కీడు జరగదు. ఆలస్యం అయినా సరే నువ్వు బాధపడవలసిన అవసరం లేదు. నువ్వు ఎవరికీ కూడా సంజాయిషి ఇవ్వవలసిన అవసరం లేదు. నువ్వు ఎవరి ముందు కూడా తలదించుకునే పరిస్థితి నీ బాబా తండ్రి నీకు తీసుకురాడని, నీకు రానివ్వడు అని నువ్వు బాగా గుర్తుపెట్టుకో తల్లి. నువ్వు ఎవరికీ కూడా భయపడవలసిన అవసరం లేదు. నీ సాయి తండ్రిని ఎప్పుడూ కూడా నీతోనే ఉంటాను కదా. నీ జీవితంలో కొన్ని చెడు రోజులు వచ్చాయి. అవి ఎలాంటివి అంటే, నువ్వు ఎలాంటి తప్పు చేయకపోయినా కొన్ని బాధలు నువ్వు భరించాల్సి వస్తుంది. అప్పుడు అలాంటి సమస్యలతో నువ్వు బాధపడుతున్నప్పుడు నువ్వు ఏమీ కూడా బాధపడవలసిన అవసరం లేదమ్మా. వాటి గురించి ఎక్కువగా ఆలోచించవలసిన అవసరం కూడా లేదు. ప్రతిదీ కూడా నేను చూస్తూనే ఉంటాను. ఇప్పుడు నువ్వు చాలా ఓపికతో ఉన్నావు.
దానికంటే నీకు నీ బాబా తండ్రి చాలా సుఖ సంతోషాలు ఇవ్వబోతున్నాడు బిడ్డ. నిజంగా ఒక్కొక్కసారి నిన్ను చూస్తూ ఉంటే నాకు చాలా గర్వంగా ఉంటుందమ్మా. నువ్వు నాపై విపరీతమైనటువంటి నమ్మకాన్ని, ప్రేమని, భక్తిని కలిగిన విధానాన్ని చూస్తూ ఉంటే మీరు నాపై పెంచుకున్న ప్రేమ మీకు దాసిగానే ఉండిపోతానమ్మా. మిమ్మల్ని ప్రేమిస్తూ ఉండటమే కాకుండా నా వాగ్దానాలు నిలబెట్టుకునే అవసరం కూడా ఉంది తల్లి. కాబట్టి నా బిడ్డలు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అన్యాయానికి గురయ్యే విధంగా, వారికి ఎలాంటి పరిస్థితులు ఏర్పడే విధంగా నేను ప్రవర్తించను. ఆ భగవంతుడు నాకు అప్పగించిన ప్రతి బాధ్యత కూడా నేను నెరవేరుస్తాను. మీరు నిర్భయంగా ఉండండి. ఎందుకంటే నేను ఎప్పుడూ కూడా మీతోనే ఉంటాను. ఎప్పుడూ కూడా నేను మీ వెంటే ఉంటున్నాను అని మీకు ఎన్నోసార్లు చెబుతున్నాను కదమ్మా. నువ్వు ఎంత బాధలో ఉన్నా సరే ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండటం అలవాటు చేసుకో తల్లి. నిజం చెప్పాలి అంటే నిన్ను బాధ పెట్టే వారితో పాటు నీ మనసు కూడా ఒక పెద్ద శత్రువుగా మారుతుంది. అది నిన్ను ప్రశాంతంగా ఉంచదు, స్థిరంగా ఉండనివ్వదు. ఏదో ఒక సాకుతో మీ మార్గం, మీ ఆనందాల నుంచి దూరం చేస్తుంది. కాబట్టి మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రయత్నం చేయి బిడ్డ. అవహేళన చేస్తూ బాధ పెట్టే వారి గురించి ఎందుకు ఎక్కువగా ఆలోచించాలి చెప్పు తల్లి. ఎందుకు నీ మనసును నువ్వు పాడు చేసుకోవాలి? ఎప్పుడైతే నీ ఆలోచనలన్నీ విడిచిపెడతావో అప్పుడే నీ మనసు బాగుపడుతుంది. నీలో నీకు తెలియనటువంటి మంచి గుర్తింపు ఉంది తల్లి. దానిని బయటపెట్టు, తప్పకుండా నువ్వు విజయాన్ని సాధిస్తావు. అంతేగాని ఎవరో నిన్ను చూసి హేళన చేస్తారు అని ముందే ఎలా నిర్ణయించుకుంటావు చెప్పు. అలాగే నిన్ను నువ్వు ఎందుకు తక్కువ చేసుకోవాలి? మొదట నీలో ఉన్న ప్రతిభను నువ్వు గుర్తించు. నీలో ధైర్యాన్ని ఎప్పటికీ కూడా కోల్పోవద్దు. అది సరిపోతుందా లేదా, ఎవరైనా ఏమైనా అనుకుంటారా, నన్ను ఎవరైనా ఎగతాళి చేస్తారా అనే సందేహాలన్నీ వ్యక్తం చేసుకుంటే రోజులు, నెలలు, సంవత్సరాలు అన్నీ గడిచిపోతాయి తప్ప నీలో ఉన్నటువంటి భయం మాత్రం అస్సలు పోదు తల్లి. ఒకటి గుర్తుంచుకో బిడ్డ, నిన్ను అనేవారు నీకు ఎలాంటి సహాయం చెయ్యరు కదా. అలాగే నీకు మంచి చెప్పేవారితో పాటు కొందరు బాగుపడుతూ ఉంటే సహించలేని వారు ఎందరో ఉంటారు. అలాంటి వారి మాటల కోసమా నువ్వు ఇంతగా ఆలోచిస్తున్నావు? అలాంటి వారి మాటలు మాయల్లో చిక్కుకున్నావు అంటే ఎప్పటికీ కూడా శాశ్వతంగా అక్కడే ఉండిపోతావు తల్లి. కాబట్టి జాగ్రత్తగా ఉండు. నిన్ను నువ్వు నిరూపించుకునే సమయాన్ని అస్సలు వృధా చేసుకోవద్దు. ఎందుకంటే కాలం అనేది చాలా వేగంగా పరిగెడుతూ ఉంటుంది. కాబట్టి వచ్చినటువంటి అవకాశాలు చేజార్చుకోవద్దు తల్లి. ఉన్నప్పుడే దృష్టిని సాగించు. ఇందాక చెప్పాను కదమ్మా, ఎలాంటి తప్పు చేయకపోయినా కొన్ని బాధలు భరించవలసి ఉంటుంది. అవి కొందరితో పాటు నువ్వు కూడా భరించవలసి ఉంటుందమ్మా. సూటిపోటి మాటలు అంటూ వారి ప్రవర్తన కావచ్చు, లేదంటే నిన్ను బాధ పెట్టేటటువంటి అవాంతరాలు చర్యలు కావచ్చు.
నీకంటూ ఒక గుర్తింపు లేక వారికి చులకన అవ్వచ్చు. కాబట్టి అలాంటి వాటి గురించి నువ్వు అన్నీ ఆలోచిస్తూ బాధతో సమయాన్ని వృధా చేయటం కన్నా అలాంటి వారికి తగిన బహుమతి నీ గుర్తింపుతోనే ఇవ్వాలి అని గుర్తుంచుకో తల్లి. అలా నువ్వు ఇవ్వాలి అంటే నిన్ను నువ్వు తప్పకుండా సిద్ధం చేసుకోవాలి. భయపడకుండా ముందుకు సాగిపో. తప్పకుండా నువ్వు అనుకున్న పనిలో విజయాన్ని పొందుతావు. నువ్వు ఏదైతే మొదలు పెడతావో అది నీకు ఒకేసారి లాభాన్ని ఇవ్వకపోయినా ముందు ముందు రోజుల్లో అది పెద్ద మనుగడగా మారి నీ కుటుంబాన్ని చక్కబెడుతుందని గుర్తుంచుకో తల్లి. కాబట్టి నీ బాబా తండ్రిపై నమ్మకాన్ని ఉంచు. నీ సాయి తండ్రి మాటలు కొట్టిపడవేయొద్దు. నాపై నమ్మకం ఉంచి నీ ప్రయత్నాన్ని మొదలుపెట్టు. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఇక ఎప్పుడూ కూడా నిన్ను ఒంటరిగా విడిచిపెట్టను తల్లి. నేనెప్పుడూ నీ ముందే నడుస్తాను. నీ పక్కనే ఉండి అన్నీ చూసుకుంటూ ఉంటాను. ఎప్పుడు ఏ క్షణంలోనైనా సరే, ఎలాంటి పరిస్థితి ఎదురైనా సరే నేను నీతోనే ఉంటాను అని మరొక్కసారి ప్రమాణం చేస్తున్నాను తల్లి. కేవలం నువ్వు నమ్మకాన్ని మాత్రమే ఇవ్వు. నువ్వు పడిపోతావు అనుకుంటే నీకు మద్దతుగా నా చేతులు చాచి ఉంచుతాను. అయితే ఒక్క మాట వినమ్మా, నువ్వు ఉన్న చోటనే కూర్చుని నీ కోరికను విజయాలను చేరాలి అంటే నువ్వు ఎప్పటికీ చేరలేవు. నువ్వు నీ ప్రయత్నాన్ని తప్పకుండా చెయ్యాలి. నీ ప్రయత్నంతో పాటు నా అనుగ్రహం కూడా నీకు తప్పకుండా ఉంటుందమ్మా. త్వరలోనే నువ్వు షిరిడీ యాత్ర చేసేటటువంటి అద్భుతమైన ఆనందకరమైన రోజులు రాబోతున్నాయి తల్లి. నీకు మంచి ఫలితం కలిగేలా నేను చేస్తాను. నేను నీకు ఇవ్వబోయేటటువంటి బహుమతి నువ్వు ఊహించనే ఊహించవు. కొన్ని రోజులు ఆగి చూడు. నేను ఇవ్వబోయేటటువంటి బహుమతిని చూసి నువ్వు చాలా ఆనందిస్తావమ్మా. చీకటి తర్వాత వచ్చే వెలుగు చాలా ఆనందాన్ని ఇచ్చినట్లుగా కష్టాలు తర్వాత వచ్చే సుఖాలు ఎంతో సంతోషాన్ని కలిగిస్తాయని సత్యాన్ని నువ్వు తెలుసుకోవాలి తల్లి. కానీ నువ్వు మాత్రం రోజంతా దిగులుగా బెంగతో గడుపుతూ, రాత్రంతా ఎవరికీ తెలియకుండా దుఃఖిస్తూ, మళ్ళీ ఉదయాన్నే నవ్వుతూ అందరికీ కనిపిస్తున్నావు. ఎవరికీ చెప్పలేక ఏడుస్తూ బాధపడుతూ ఉంటున్నావు. నీకు ఇవన్నీ వద్దు. ప్రశాంతంగా నీ రోజుని మొదలుపెట్టు. నువ్వు అనుకున్నటువంటి లక్ష్యంపై దృష్టి పెట్టు. దానికి తగ్గట్టుగా విజయాన్ని నీ బాబా తండ్రి అందిస్తాడమ్మా. సంతోషంగా ఉండు తల్లి. నా ఆశీర్వాదం నీపై నీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది అని ఆంజనేయ స్వామిని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, ఈ రోజైతే మన బాబాగారు మన అందరి కోసం చక్కటి సందేశం అందించారండి. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.